నువ్వు ఆరెట్టుగా ఉన్నా అమ్ముకుంటే నేను పైనుంచి వచ్చిన ఆర్డర్స్ అంటున్నావు
ఇక్కడ కాదండి, ప్రతి ఊర్లో ఇంతే. స్థలాలకు ఎంత కట్టాలండి?
నువ్వు.
కుర్రోళ్ళ జీతాలకు ఎంత ఇవ్వాలి? ట్రాన్స్పోర్ట్ ఎంత పెట్టుకోవాలి?
చెప్పు. నువ్వు 12 బోర్డులో
నేనే భయ్యా, నాకు లాస్ వచ్చినప్పుడు నువ్వు ఇస్తావు వచ్చి అంటే
12 నువ్వు 12 పెట్టావు ఐటమ్స్, 12 పెట్టావు, 12 నెంబరింగ్ పెట్టావు.
12 కాదు బాబాయ్, 12 కాదు, 12 కాదు బాబాయ్, నీకు టోటల్ అనేది ఏమొస్తే అది ఇస్తాం.
నువ్వు 12 నెంబర్లు పెట్టావు. 12 నెంబర్లు పెట్టినప్పుడు నువ్వు ఒక్కొక్కటి 6 2 సార్లు పెట్టాలి. 6 పైన 36 పెట్టి టీవీ పెట్టావు.
ఆరో నెంబరా?
6వ నెంబర్ రెండోది పెట్టాలిగా. ఇక్కడ ఒకటి పెట్టావు 2 సార్లు, 2 పెట్టావు 2 సార్లు, 3 పెట్టావు 3 సార్లు, 2 సార్లు, అన్నీ రెండు రెండు సార్లు పెట్టినప్పుడు 6 రెండోసారి ఎందుకు పెట్టలేదు? నువ్వు 50 రూపాయలు తీసుకుని 10 రూపాయలు వస్తువు ఇస్తున్నావు ఏదైనా సరే. అప్పుడు 10 రూపాయలు అమ్మాలిగా నువ్వు.
ఏం మాట్లాడు.
ఏం గేమ్ గేమ్ గేమే. నువ్వు అప్పుడు ఐటమ్ తగ్గించుకోవాలి. నువ్వు రెంట్ కడతావా అవన్నీ ఆలోచించుకునే పెట్టుకోవాలి. నువ్వు రెంట్ కట్టేది ఏదన్నా ఆలోచించుకునే చెప్పాలి నువ్వు సమాధానం. నువ్వు అలాగే పెడతానంటావు అంతేనా?
అందరూ ఇలాగే పెడతారు, అందరూ అలాగే పెడతారు,
అందరూ కాదు, నీ గేమ్ ఇంతేనని చెప్తావు. ఇది గోవా గేమ్ అని చెప్తావు అంతేగా.
అందరూ మొత్తం అందరూ, నేను ఒక్కడనే కాదు, అందరూ అలాగే పెడతారు.
ఐటమ్స్ అమ్మా కొంచెం వెనక్కుండమ్మా, అమ్మా కొంచెం వెనక్కుండు, బోర్డు ఒకసారి చూడు, కొంచెం వెనక్కుండు. అది ఇది తీసి వదిలిపెట్టు.
వచ్చినాం.
ఆ నెంబర్ కనబడేట ఒకసారి అడుగుతాయి మా ఆ నెంబర్ అది వదిలిపెట్టు బాల్. ఒరే
మేము పెట్టింది కాదండి ఇది.
గేమ్ గేమ్ లాగా అన్ని ఐటమ్ గేమే గేమే.
గేమ్, ఇది గేమ్ గేమే
2 6 2 2 సార్లు పెట్టాలి.
అవునండి, నేను పెట్టేది కాదండి ఇది, వచ్చింది ఇలాగే మన ఆటగా ఆడిస్తాం అంతే రూల్ ఇది.
నువ్వు పెట్టలేదు. నువ్వు పెట్ట ఆ రూల్ బుక్ ఇవ్వు, రూల్ బుక్ ఇవ్వు.
నేను ఎలా పెట్టను సార్, నేను పనోనే, నేను పనోనేనమ్మా.
నీకు అన్నీ రెండు రెండు పెట్టావు. ఒక్కొక్కటి ఒకటి నువ్వు వస్తువు ఇచ్చేటప్పుడు 10 రూపాయలు ఎందుకు ఇస్తున్నా?
అలా కాదు సార్, అలా కాదు సార్.